బసవరాజు కీర్తిని తీసుకొని కోపంగా ఇంటికి వచ్చి తులసి అని గట్టిగా అరవగానే పైనుండి తులసి సిద్ధు కిందికి దిగి వస్తారు. ఏడుస్తున్న కీర్తిని చూస్తూ ఏమైంది వదినా, ఎందుకు ఏడుస్తున్నారు అని అడుగుతూ ఉండగా, ఈరోజు ఏం జరిగిందో తెలుసా, నేను వెళ్ళడం ఒక్క క్షణం లేట్ అయితే నా కూతురు కీర్తి మనకి దక్కేదే కాదు అని బసవరాజు గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ మాటలకి అందరూ షాక్ అవుతారు. తులసి ఏమైంది వదినా అని అడుగుతున్న కీర్తి ఏడుస్తూనే ఉంటుంది కానీ సమాధానం చెప్పదు. మామయ్య మీరైనా చెప్పండి అని అడుగుతూ ఉంటుంది తులసి. నా కూతురు, నా బంగారు కూతురు కీర్తికి అక్కడ ఎటువంటి అవమానం జరిగిందో తెలుసా అని అనగానే అందరూ షాక్ అవుతారు. ఏమైందిరా అని బసవరాజు తల్లి అడుగుతూ ఉండగా, నా బంగారు కూతురు మన అందరి ప్రేమని కాదనుకొని ఆ దిక్కుమాలిన వాడి కోసం కావాలని వెళ్తే వాడు నువ్వు ఎవరితో తిరిగావో ఏంటో అంటూ నా కూతురి శీలాన్నే శంకించాడు అని బసవరాజు అనగానే కీర్తి ఏడుస్తూ ఉంటుంది. మిగతా వాళ్ళు సిద్ధు, తులసి, బసవరాజు భార్య, తల్లి అందరూ షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతారు. బసవరాజు మాటలకి హరీష్ కీర్తిని అవమానించాడని తెలుసుకున్న తులసి షాక్ అవుతుంది. ఇక హరీష్ ఎందుకు అలా చేశాడో తులసి బయట పెడుతుందా? రాను నెప్సిస్లో చూద్దాం. Thank you for watching.